రెడ్డి గారు, ఇక్కడ ఆ గురువు గారైన చంద్రబాబు నాయుడు గారు కేవలం మందకృష్ణ మాదిగ అనే ఒక కుల అహంకారాన్ని వాడి స్వార్థం కోసం చేస్తున్న వర్గీకరణలో భాగంగా వాళ్ళు మందకృష్ణ మాదిగ మెప్పు కోసం, ఆయన యొక్క ఆనందం, ఆయన కళ్ళలో ఆనందం కోసమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఈ వర్గీకరణ అంశాన్ని ఆగ మేఘాల మీద ముందుకు పట్టుకెళ్తుంది. పట్టుకెళ్ళండి, మాకు ఓకే. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఇదే చంద్రబాబు నాయుడు గారు జిల్లా ప్రాతిపదికన వర్గీకరణ చేస్తామని చెప్పి తెలియజేశారు. జిల్లా ప్రాతిపదికన చేస్తే మాలలో ఎక్కువ మంది ఉన్నారనే విషయాన్ని గ్రహించుకొని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాదిగలకి సపోర్ట్ చేయాలి, మాదిగలకు మనకు కావాలి అని చెప్పి ఓన్లీ రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర బైఫర్కేషన్ చేస్తూ రాష్ట్ర యూనిట్గా తీసుకొని వీళ్ళు వర్గీకరణ అంశాన్ని ముందుకు పట్టుకెళ్లారు. నిన్న మంత్రివర్గ ఆమోదాన్ని కూడా తెలియజేశారు. త్వరలో అసెంబ్లీలో కూడా బిల్లు ప్రవేశపెడతామంటున్నారు. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే రాష్ట్రంలో ఉన్న మాలల యొక్క ఆగ్రహ చూస్తారు మీరు. ఏ వంతెట్టు పోకడలో కానీ ఈరోజు కానీ 2000 ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్న జనాభా లెక్కలు తీసుకొని నువ్వు ఏ విధంగా బైఫర్కేషన్ చేస్తావని చెప్పి క్లియర్గా చెప్పి మీరు బైఫర్కేషన్ ముందుకు వెళ్ళాలని చెప్పి మేము శ్రీకాకుళం జిల్లా దళిత సంఘాలు జేఏసీ మరియు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మేము పట్టుకొని 10 సంవత్సరాలే విడిపోయిన తర్వాత ఆ లెక్కలు పట్టుకుని ఏ విధంగా మీరు వర్గీకరణ చేస్తారనే విషయాన్ని ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత ముఖ్యమంత్రిగా మీకుంది. అది పక్కన పెట్టి ఈరోజు మందకృష్ణ మాదిగ యొక్క ఆనందం చూడడం కోసమే మీరు మాలల్ని మాదిగల్ని అడ్డంగా విడదీస్తున్నారు. మాలలకి 7.5% ఇచ్చి, మాదిగలు 6.5 ఇచ్చి, రెల్లి ఉపకులాలకి 1% మీరు ఇస్తున్నారు. కేవలం రెల్లి కులం అనేది ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో ఉండదు, ఉత్తరాంధ్రలో మెయిన్గా ఉంటుంది, అన్ని జిల్లాలో కొంచెం కొంచెం ఉంటుంది. తక్కిన జిల్లాలకు వెళ్ళినప్పటికల్లా రెల్లి కులం లేకపోతే ఆ 1% మాదిగలు తీసుకొని మాతో సమానంగా, మాలలతో సమానంగా 7.5%ని చాప కింద నీరులాగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. ఆ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ వాస్తవ గణాంకాలను ఎంపీరికల్ డేటా తీసుకొని ఈరోజు విభజనకి మీరు ముందుకు వెళ్ళాలి. జిల్లాల యూనిట్గా మీరు తీసుకొని మీరు బైఫర్కేషన్ చేస్తే మాలలందరూ మీకు సపోర్ట్ చేస్తారు. లేదు, నిన్న మా మాల ఎమ్మెల్యే చెప్పారు, అసెంబ్లీ సాక్షిగా మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గ ఆమోదం సాక్షిగా ఆ మాల ఎమ్మెల్యేలు చెప్పిన జిల్లాల యూనిట్గా చేయమని, బైఫర్కేషన్ చేయమని చెప్పిన ప్రతిపాదనలు కూడా నువ్వు పక్కన పెట్టి కేవలం మాదిగ నాయకులందరూ రాష్ట్రం మొత్తం ఉద్యమించి ఈ వర్గీకరణని అడ్డుకుంటారు.